Tulasi news కి స్వాగతం. దివ్యాంగులకు ఉచిత ట్రై సైకిల్ పంపిణీ చేసేందుకు ప్రజాసేవే ధ్యేయంగా విపిఆర్ ఫౌండేషన్ జిల్లాలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంది. ఇందులో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వర సహకారంతో దివ్యాంగులు ఎన్నికల సమయంలో ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారంగా ట్రై సైకిళ్లను పంపిణీ చేయనున్నారు.
దివ్యాంగులకు ఉచిత ట్రై సైకిళ్లు పంపిణీ చేసేందుకు ప్రజాసేవే ధ్యేయంగా విపిఆర్ ఫౌండేషన్ జిల్లాలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపడుతోంది. ఇందులో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు సహకారంతో దివ్యాంగులు ఎన్నికల సమయంలో ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారంగా ట్రై సైకిళ్లు పంపిణీ చేయనున్నారు. గుడ్లూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఆదివారం ఉదయం 11 గంటలకు ఈ కార్యక్రమం జరగనుంది. గుడ్లూరు మండలంలోని కందుకూరు నియోజకవర్గానికి చెందిన 150 మంది దివ్యాంగులకు ట్రై సైకిళ్లను పంపిణీ చేయనున్నారు. ఈ కార్యక్రమానికి కందుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, గుడ్లూరు మండలం పార్టీ కన్వీనర్ నాగరాజు, గుడ్లూరు ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, గుడ్లూరు సర్పంచ్ శంకర్, పంచాయతీ కార్యదర్శి నరేష్, శ్రీనివాసులు ఏర్పాట్లను పరిశీలించారు. దివ్యాంగులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించాలని వారు అధికారులను ఆదేశించారు.